నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని సాయిబాబా ఆలయ పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలు సోమవారం రోజున ఘనంగా జరిగాయి. పలు గ్రామాల నుండి వచ్చిన భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మూడు రోజుల పాటు జరిగే వేడుకలలో పలు కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. మొదటి రోజున సాయిబాబా నామస్మరణ, రెండవ రోజున సాయిబాబా చరిత్ర పారాయణం, క్విజ్ పోటీలు ఉంటాయి. మూడవ రోజున సాయిబాబా గురువుల సందేశము, గ్రామంలో రథోత్సవము, శేషహారతి కార్యక్రమాలు ఉంటాయని ఆలయ వ్యవస్థాపకులు వెంకటేశ్వర శర్మ తెలిపారు. మూడు రోజుల పాటు ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి సాయిబాబా కృపకు పాత్రులు కావాలని ఆయన కోరారు.
సాయి బాబా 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 సాయి.
మండల కేంద్రంలోని ఎడపల్లి సాయిబాబా మందిరంలో పదమూడు సంవత్సరాలు పూర్తయి మందిర నిర్మాణం పద్నాలుగో సంవత్సరం అడుగెడుతున్న సందర్భంగా పద్నాలుగో సంవత్సర వార్షిక వేడుకలు ఇవాళ్లే ప్రారంభమైనాయి. బాబా నామస్మరణతోటి ఈ వేడుకలు ప్రారంభమైనాయి. ఇవాళ పొద్దున్న నుంచి సాయంత్రం ఆరు సాయంత్రం తొమ్మిది గంటల వరకు బాబా నామస్మరణ జరుగుతుంది. మరి గురుబంధువులు బోధన్, ఎడపల్లి, నిజామాబాద్ నుంచి, హైదరాబాద్ నుంచి గురుబంధువులు రావడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి. అలాగే రేపు కూడా క్విజ్ కార్యక్రమాలు, బాబా నామస్మరణ ఈ కార్యక్రమాలు రేపంతా జరుగుతాయి. మళ్ళీ ఎల్లుండి వార్షికోత్సవ వేడుకలు చివరి ఘట్టం రెండవ తారీఖు అక్టోబర్లో జరుగుతుంది. ఇక్కడ కూడా ఇక్కడ నుంచి మన గురుబంధువులు అందరూ కూడా రావటం, మన గ్రామస్తులు కూడా అందరూ దీంట్లో పాలు పంచుకోవటం, బాబా ఊసు ధ్యాసలో గడపడం అనేది ఆ రోజు జరుగుతుంది. సంస్కృత కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని బాబా గారి యొక్క, గురువు గారి యొక్క ఆశీస్సులు అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అంతేనా? స్టార్ట్.